అందరికీ నమస్తే అండి. మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఈనాడు ఉతికి బండకేసి బాది ఆరేస్తుందన్నమాట. మామూలుగా కాదు. నిన్న ఈరోజు యాక్చువల్లీ ఎన్నికలకు ముందు ఆయన గురించి రాశారు ఈనాడులో. కానీ ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఆ పార్టీ ఓడిపోయిన తర్వాత కనీసం పెద్దిరెడ్డి గారు తన సొంత నియోజకవర్గానికి కూడా వెళ్ళడానికి అక్కడ టీడీపీ వాళ్ళు ప్రతిఘటించడం, దాడులు చేయడం ఇవన్నీ జరుగుతున్న వేళ, పెద్దిరెడ్డి గారు రాజకీయంగా బాగా వెనకబడి ఉన్న వేళ ఈ ఇప్పుడు ఈనాడులో వరుసగా కథనాలు. నిన్న ఈరోజు, నిన్నేమో అతను చేసిన అవినీతి ఏ విధంగా జరిగింది ఏంటనేది రాశారు. ఈరోజేమో అతను చేసిన అమాష అమానుష ఘటనలు, అమానవీయ ఘటనలు ఏ విధంగా జరి జరిగాయి, గత ఐదేళ్లలో ఏ విధంగా వ్యవహరించారనేది ఈనాడు ఈరోజు రాశారు. అయితే దీనికి పెద్దిరెడ్డి గారు కూడా రివర్స్ చాలా స్ట్రాంగ్గానే ఉన్నారు. ఆయన కూడా ఈనాడు మీద వంద కోట్ల పరువు నష్టం దావా వేశారు. తనకు సంబంధం లేని ఘటనల్లో ఈనాడు నన్ను నా గురించి రాస్తోంది, నా గురించి నా కుటుంబ సభ్యుల మీద ఈనాడులో కావాలని అవాస్తవాలు రాస్తున్నారు, సో ఇటువంటి అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారు కాబట్టి తన పరువు భంగం కలిగిస్తున్నారు కాబట్టి వంద కోట్ల పరువు నష్టం దావా వేస్తున్నానని చెప్పి ఈనాడుకి, ఈటీవీకి అండ్ మహా న్యూస్ వాళ్ళకి లీగల్ నోటీసులు కూడా పంపించారన్నమాట. మొత్తానికి అటువైపు నుంచి ఆయన కూడా ఎక్కడా తగ్గట్లా. మేబీ తప్పు చేశారా చేయలేదా అనేది అక్కడ ప్రజలకు తెలుసు. నిజంగా అక్కడ ప్రజలకి, అక్కడ నాయకులకి, అక్కడ అందరికీ తెలుసు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు పెద్దిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఏమేం జరిగాయి, గనుల్లో ఏం జరిగింది, ఇసుకలో ఏం జరిగింది, క్వారీల్లో ఏం జరిగింది, మద్యంలో ఈ అనధికారికంగా పుట్టుకొచ్చిన ఈ మద్యం డిస్టిలరీలు ఏంటి, ఈ ఈ చెత్త చెత్త బ్రాండ్లు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి, దీని వెనక సూత్రధారి పాత్రధారి ఇదంతా తెలుసు. రాష్ట్రంలో చాలామందికి తెలుసు. తెలుసు కాబట్టి ఆ తీర్పు ఇచ్చారు మొన్న. సో ఈనాడులో ఈరోజు రాసేసరికి కొంచెం పాపం పెద్దిరెడ్డి గారు రివర్స్ అయ్యారు. కాకపోతే ఈనాడులో రాసింది మాత్రం కొంచెం చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎలా ఉందంటే ఆ ప్రజెంటేషన్ అది చూస్తే ఇదిగోండి, పగిలింది పెద్ద అయిన పాపాల పుట్ట. స్థానిక ఎన్నికల్లో నామినేషన్ వేసేందుకు వచ్చిన మహిళల పట్ల దుశ్శాసన పర్వం. ఇసుక దోపిడీపై ప్రశ్నించాడని యువకుడి కాళ్ళు చేతులు విరగ్గొట్టేంత కర్కశత్వం. అంటే ఇవన్నీ పెద్దిరెడ్డి గారు హయాంలో పుంగనూరులో జరిగిన ఘటనలే, వాటన్నింటికీ పెద్దిరెడ్డి గారే కారణం అనేటట్టు చాలా డీటెయిల్డ్గా రాశారు ఈనాడు. ప్రతిపక్ష నేత తమ సామ్రాజ్యానికి రావడం ఏంటని అల్లర్లో రాజేసిన కుటిలత్వం, ఇవన్నీ జరిగినాయి. విపక్ష శ్రేణులను పోలీసులతో కొట్టిస్తూ లైవ్లో వీడియో చూసిన వికృతానందం, వీధి దీపాలు వెలగడం లేదన్నందుకు నిండు గర్భిణిపై దాడి చేసిన అమానుషత్వం, ఇది పెద్దిరెడ్డి గారు వెలగబెట్టిన పాప కార్యాలు. ఇంకా దీనిలో డీటెయిల్డ్గా రాశారు, ఇదిగోండి.
ఏమేం చేశారు, ఏ రకంగా జరిగాయి, అధికారం మాటున అరాచకాలు, విపక్ష శ్రేణులపై ఐదేళ్లు వేధింపులు, పుంగనూరులో అనుచరుల కిరాతకాలు, ప్రభుత్వం మారాక నిలదీస్తున్న బాధితులు, విచారణ కమిషన్ వేసి ఘోరాలు వెలుగులోకి తేవాలని డిమాండ్. ఈనాడులో ఎందుకు ఇలా రాస్తున్నారంటే, పర్టికులర్గా టార్గెట్ చేసి పెద్దిరెడ్డి గారి మీద ఎందుకు ఇలా రాస్తున్నారంటే, పెద్దిరెడ్డి గారిని ప్రభుత్వంలో కొంతమంది పెద్దలు కాపాడుతున్నారు. అందుకే ఈనాడు గుర్తు చేస్తుంది ప్రభుత్వానికి, అరే బాబు మీ ప్రభుత్వంలో కొంతమంది ఆయన్ని కాపాడుతున్నారు, అటువంటి వ్యక్తిని కాపాడకూడదు, అటువంటి వ్యక్తికి ఖచ్చితంగా శిక్ష పడాలి. సో మీ ప్రభుత్వంలో ఎవరో ఆయనకు సహకరిస్తున్నారు, మేబీ బీజేపీ పెద్దలేమో, బీజేపీ పెద్దల సపోర్ట్ ఉందేమో, అందుకే ఈనాడు గుర్తు చేస్తుంది. నిన్న ఈనాడు ప్రభుత్వానికి, చంద్రబాబు గారికి గుర్తు చేస్తుంది అనమాట జరిగిన ఘటనలన్నీ. అది చిత్తూరు జిల్లాలోని పుంగనూరు నియోజకవర్గం. అక్కడ ఎవరూ నోరెత్తకూడదు, ప్రశ్నించే వీల్లేదు, మానవ హక్కులకు విలువ లేదు, విపక్షాలకు చోటు లేదు. ఎవరైనా ఆ నేత పార్టీలో చేరాల్సిందే, అతని వెంట నడవాల్సిందే, ఏ ఇంటి పైన పైనైనా అతని పార్టీ జెండా ఎగరాల్సిందే. కాదంటే కాళ్ళు చేతులు విరిచేస్తారు, కేసులు పెట్టి వేధిస్తారు, ప్రతిపక్ష పార్టీల కార్యాలయాలపైకి బుల్డోజర్లు పంపిస్తారు. అక్కడ ఉత్పత్తి అయ్యే పాలు అయినా మామిడికాయలైనా ఆ నేత చెప్పిందే ధర, కాదంటే కటకటాలే. ఎంతటి వివాదాస్పద భూములైనా ఆ నేత అనుచరుల కన్ను పడిందంటే వారి వశం కావాల్సిందే. ఐదేళ్ల పాటు ఆ నేత పరివారం, అనుచర వర్గం ఆకృత్యాలను పంటి బిగువున భరించిన పీడితులు నేడు ఎన్డీఏ సర్కారు అండతో నిగ్గదీసి ప్రశ్నిస్తున్నారు. అతని దారుణాలు చిట్టా విప్పేలా ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని పుంగనూరు జనం ఆకాంక్షిస్తున్నారు అని రాశారు. నిజమే కదా, మరి ప్రభుత్వం అంత అగ్రెసివ్గా ఉందా పెద్దిరెడ్డి గారి విషయంలో? మదనపల్లిలో ఒక ఘటన జరిగితే దాని మీద ఇప్పుడు వరకు ఎటువంటి యాక్షన్ లేదు. మదనపల్లిలో ఒక ఘటన జరిగింది, ఫైళ్ళు తగలడ్డాయి, దాని వెనక పెద్దిరెడ్డి గారే ఉన్నారని అనుమానాలు ఉన్నాయి, ఇప్పుడు వరకు యాక్షన్ లేదు. మరి పాపాలన్నీ ఎవరు కడుగుతారు? కాళ్ళు చేతులు విరిచేసి ఇసుక దోచేసి. చూడండి ఎన్ని ఘటనలు. ప్రజాస్వామిక ప్రక్రియ పరిహాసం. రెండు వేల ఇరవై ఇరవై ఒక సంవత్సరాల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీ వాళ్ళు ఎవరు పోటీ చేసినా వాళ్ళని కిడ్నాప్ చేసి కాళ్ళు చేతులు విరగొట్టి కొట్టారు. అలాగే రామచంద్ర యాదవ్పై హత్యాయత్నం. బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ గారి ఇంటి మీద అర్ధరాత్రి వేళ మూడు నాలుగు వందల మంది వైసీపీ వాళ్ళు పెద్దిరెడ్డి గారు అనుచరులు వెళ్ళి దాడి చేశారు. ఇంట్లో ఆయన పాపం ఇంట్లో పిల్లలతో, వాళ్ళ పిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు, ఆ పిల్లలతో ఆ కుటుంబం అంతా ఆ రాత్రి అంతా కూడా భయం మాటను గడిపారు. రామచంద్ర యాదవ్ గారికి పెద్దిరెడ్డి గారి మీద ఇంత కోపం రావడానికి, ఇంత పగ తీర్చుకునేంత కోపం రావడానికి, అతని మీద పోరాటంకి తెగించడానికి, రామచంద్ర యాదవ్ గారి స్థాయికి మించి బరిలోకి దిగడానికి కారణం ఈ ఘటనే.
ఇళ్లల్లో డ్రగ్స్ పెట్టి వీడియోలు తీయించి పుంగనూరులో ఐదేళ్లు విపక్ష శ్రేణులపై నిర్బంధం విధించారు. ఇదేం కర్మ మన రాష్ట్రానికి. సభకు వెళ్తున్న తెదేపా ఇన్ఛార్జి చల్లాబాబును సోమల మండలం దళిత వాళ్ళు వైకాపా నాయకులు అడ్డుకొని రాళ్ల వర్షం కురిపించారు. ప్రశ్నించే ప్రశ్నిస్తే చిత్రహింసలే. పాడి మామిడిలో దోపిడీ. పాలు రాష్ట్రం అంతా ఒక రేటు ఉంటే అక్కడ మాత్రం మరో రేటు ఇస్తారు, రైతులకి తక్కువ ఇస్తారు. మామిడికాయలు కూడా అంతే. సో ఇవన్నీ తెలుసు అక్కడ జనాలకు తెలుసు, చంద్రబాబు గారికి తెలుసు, ఆ మంత్రులకు తెలుసు, ఇప్పుడున్న ఎమ్మెల్యేలకు తెలుసు, ఇప్పుడున్న పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, అందరికీ తెలుసు. కానీ కనీసం ఆ పాల విషయంలో మామిడి విషయంలో ఎంక్వైరీ చేశారా? ఎందుకు ఈనాడులో రాస్తున్నారంటే ప్రభుత్వంలో పెద్దలు అతనికి సహకరిస్తున్నారు, విచారణ జరగకుండా పెద్దిరెడ్డి గారి జోలికి ఎవరు వెళ్లకుండా సహకరిస్తున్నారు. అతని దగ్గర డబ్బులు తీసుకోనో అతని పాపాల్లో వాటా తీసుకోనో దాన్ని కడిగేసే ప్రయత్నం చేస్తున్నారు. అది తప్పు. ఎవరితో అయినా కాంప్రమైజ్ అవ్వచ్చు, కానీ ఇటువంటి వ్యక్తులతో కాంప్రమైజ్ అవ్వకూడదు. గత ఐదేళ్లలో అన్ని దారుణాలు జరిగాయి. సో అందుకే అతని మీద అతని గత ఐదేళ్లలో జరిగిన దారుణాల మీద పూర్తి స్థాయిలో విచారణ జరగాలి. విచారణ జరిగితే మాత్రం వాస్తవాలు బయటకు వస్తాయి. ఇప్పుడు పా పాడి రైతులు ఉన్నారండి, రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఆ టైంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేట్ ఎంత, అక్కడ ఇచ్చిన రేట్ ఎంత, శివశక్తి డైరీ ఇచ్చిన రేట్ ఎంత. సో ఎందుకు అలా తక్కువ ఇచ్చారు? సో అది దోపిడీయే కదా. ఆ పాడి రైతుల దగ్గర కేసులు పెట్టించవచ్చు. మామిడికాయలు మామిడి రైతులు రాష్ట్రం అంతా ఒక ధర ఉంటే అక్కడ ఒక ధర ఉంటుంది. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరెవరైతే పోటీ చేయాలనుకున్నారో వాళ్ళని కిడ్నాప్ చేశారు, వాళ్ళ చేత పెట్టించవచ్చు. చంద్రబాబు గారిని అడ్డగించి చంద్రబాబు గారి మీద రాళ్ళేసి చంద్రబాబు గారి మీదే తిరిగి హత్యాయత్నం కేసు పెట్టారు. మరి దాని మీద కూడా రివర్స్ బదులు తీర్చుకోవచ్చు. ఏమనుంటే టైం ఉంది, ఎస్ టైం ఉంటుంది. ఇప్పటికిప్పుడు పెద్దిరెడ్డి గారి మీద యాక్షన్ తీసుకోక్కర్లా, లేదా దాని మీద యాక్షన్ తీసుకోక్కర్లా, కానీ విచారణ జరుగుతుందా లేదా? లోపాయికారిగా ఒప్పందాలు జరుగుతున్నాయి, లోపాయికారిగా అతని పట్ల అతని జోలికి వెళ్లకుండా కొన్ని శక్తులు అడ్డుకుంటున్నాయి. అది తెలుసు కాబట్టే ఈనాడు గుర్తు చేస్తుంది. జరిగిన ఘటనలు ఎన్ని దారుణాలు జరిగినా సరే అతనితో ఎలా కాంప్రమైజ్ అవుతారు, అర్జెంటుగా విచారణ చేయండి, ఇది జనం డిమాండ్ చేస్తున్నారు, ఇది జనం కోరిక అని చాలా స్ట్రాంగ్గా రాస్తున్నారనమాట.